ఓటు ఎప్పుడు ఇట్లా చేయలేదు స్వామి. నేను పంతొమ్మిది వందల నలభై రెండులో పుట్టినా, కానీ అప్పుడు కూడా కమ్యూనిటీ కాంగ్రెస్ రెండు ఉన్నాయి. ఏ రోజే కానీ ఇలాగనా ఇట్లా జరుగుతున్నాము, ఇంత అన్యాయం హక్కులు జరగంగా చూడలే చూడలే. మరి ఇప్పుడు నా జరిగేది ఏంది? ఎవరు జరుగుతున్నా ఉంటే, ఎవరు ప్రభుత్వం ఉంటే వాళ్ళు జరిపియాలనే, ఇదేనా న్యాయము? ఆ దేవుడైన ఉన్నాడే పైన, ఆ దేవుడైన రచించడా? దేవుడు రైతు వాళ్ళిద్దరు ఉంటే నలభై నల్లజం ఉంటే తింటామే. ఆపదలు తాపదలు రాకుండా రచించేది దేవుడు, కడుపుకు ఆహారం పెట్టేది రైతు. సేద్యాలు చేసి పంటలు పండిస్తే నోరు లేని జీవాలు కూడా తింటున్నాం. ఇంత అన్యాయము ఇంత అన్యాయం జరగంగా ఎప్పుడే కానీ చూడలే. గాంధీ తాత స్వతంత్రం దత్తని కూడా గుండె ఇచ్చినాడే కాల్చుకోమని. ఎవరు నేను ఓటు బ్యాయే కాగితం తీసుకొని నేను ఎవరికి వేస్తావంటే ఫ్యానకు జగన్ అంటే పా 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 మేము వేసుకుంటామన్నారు. ఆయనే చింపేసినారు. నాకు గుర్తు కూడా పెట్టలే, గుర్తు కూడా ఏళ్ళు చూసుకోమని వచ్చి కూడా. ఏమయ్యా అంత అన్యాయము, అంత పిల్లోనికి అన్నదమ్ముళ్ళ దిక్కు లేదు తెలియదు. మొదలు మయ్యా దేవతలు చెయ్యా.
నేను ఓటేని వెంటే సార్ ఎనిమిదిన్నరకు అట్లా పోయింటే సార్. ఓటేని పోయింటే ఓటు వే వేయాలని పోతే ఓటు తొమ్మిదిన్నరకు రాపోండి, పన్నెండుకు రాపోండి, ఒంటి గంటకు రాపోండి అని ఓటు వేయాలని నేను మళ్ళీ కాగితం తీసుకుంటే అది తీసుకోవడానికి తీసుకుంటున్నారు. నేను ఇలా నాకు ఓటు వేయనీలే, మేమే వేసుకుంటాం పోండి అని అన్నారు సార్. ఎవరికి వేస్తున్నారు?